పది సంవత్సరాల్లో చేయని అభివృద్ధిని మెదక్ నియోజకవర్గంలో పద్నాలుగు నెలల్లో చేయడం జరిగిందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం దర్పల్లి గ్రామ శివారులో కోటి పది లక్షల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న వంతెన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు.
జై కాంగ్రెస్
రోహిత్ అన్న నాయకత్వం, రోహిత్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం.
వేసుకోవడం జరిగింది. మరి ఇదే కాదు, దాదాపు కోటి అరవై లక్షలతోటి మరి దర్పల్లి గ్రామాన్ని మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఉట్టి దర్పల్లి గ్రామమే కాదు, శంకరంపేట మండల్ కానివ్వండి, మెదక్ నియోజకవర్గం కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవ కార్యక్రమాలలో ముందుంచే విధంగా మరి మేము పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా నిన్ననే మరి మీ అందరికి ఇంకొక శుభవార్త కూడా ఉన్నది. నిన్ననే దాదాపు రెండు వందల కోట్లతోటి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో మరి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మరి మనకు శాంక్షన్ రావడం జరిగింది. అతి తొందరలో దాన్ని పూర్తి చేసుకొని మన పిల్లలందరూ కూడా విద్యావంతులై ఉన్నతమైన స్థానాలకు పోయే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం, పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి అదే కాదు, మరి గత పదేళ్ళు కూడా ఉట్టిగా నాశనం పట్టించిర్రు, వృధా చేసిండ్రు. మనం వచ్చిన సంవత్సరం సంవత్సరం పద్నాలుగు నెలల్లోనే మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, పారామెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చుకున్నాం, ఎస్టీ హాస్టల్ తెచ్చుకున్నాం, ఎస్సీ హాస్టల్ తెచ్చుకున్నాం. ఒక ఎడ్యుకేషన్ హబ్ లాగా మరి మెదక్ని తయారు చేయాలనేదే మా ఒక ముఖ్య ఉద్దేశం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి అదే కాదు, మా ముఖ్య ఉద్దేశం విద్యా వైద్యంని మెరుగుపరచడం అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ముక్కు మూసుకొని పోయే పరిస్థితి ఉంటుండే. ఇవాళ పోయి మీరు చూడండి, మీ కండ్ల ముందే మీకు తేడా కనిపించే విధంగా, మీ కండ్ల ముందే మీ కండ్ల ముందే అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఇది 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 ప్రారంభం మాత్రమే. అసలైన సినిమా ముందుంది, అసలైన అభివృద్ధి ముందుంది, అసలైన సంక్షేమ కార్యక్రమాలు ముందున్నాయని చెప్పి మీ అందరు కూడా మరి ఇంకొకసారి ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున మా ప్రింట్ అండ్